మరి మన మన నందిగం సురేష్ రాజధాని వెంకటాయపాలెం వద్దనరాయన్పాలెంలో ఉండేవాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా అక్కడ ఉన్నటువంటి పొలాలను తగలెట్టారంట పొలాలని తగలెట్టడం సాధ్యం వద్దా ఆ కేసు పెట్టి సురేష్ని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో కొట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే చేయించాడని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇమ్మని చెప్పి నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఫోన్ చేసి ఉద్దనరాయిపాలెం వెళ్ళి సురేష్ అని చెప్పి మన పార్టీ సింపదైజరు కార్యకర్త పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టారు ఏమి జరిగిందో ఒకసారి వెళ్ళి నువ్వు పరిశీలించి నాకు సమాచారం చెప్పమని చెప్పి ఆయన నన్ను పంపించడం జరిగింది ఆ రోజు ఉద్యోధ వెళ్తే సురేష్ నేను చూస్తే చాలా బీతిగా అంటే పోలీసు వాళ్ళు పెట్టినటువంటి ఆశ్చర్యకి చాలా భయపడిపోయి ఉన్నాడు ఆయన భార్య పిల్లలైతే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం మమ్మల్ని నా భర్తని చంపేస్తాడని చెప్పి ఒక సామాన్యమైనటువంటి మీలాగా ఒక చిన్న కుటుంబం నేను అక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తే ఎవరు ఎక్కడికి వెళ్ళవసరం లేదు నేను వస్తానని చెప్పి ఆయన సురేష్ ఇంటికి వచ్చి ధైర్యం ధైర్యం చెప్పి జేబులో మరి వంద రూపాయలు ఉన్నాయో లేవు మరి సురేష్ దగ్గర రోజు బాపట్ల పార్లమెంటు సభ్యుడిగా పెట్టి బాపట్ల పార్లమెంట్కి గెలిపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అతని కోసం అతని కోసం పార్టీ కోసం పనిచేసేటువంటి నిరుపేదల్ని నందిగంలో జడ్పిటీసీ ఒక ఏదో సామాజిక వర్గానికి సంబంధించిన జడ్పీస్ ఒక ఎకరం పొలం ఉంది అతనికి మన మైలవరం సీట్ ఇచ్చాడు బీసీ వర్గాలకు సంబంధించిన వ్యక్తికి ఒక సర్పంచ్కి ఒక ఇంద్రం ఇంట్లో ఉండేటువంటి ఒక సర్పంచ్కి ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు ఒక జడ్పీటీస్ ఒక ఎంపీపేదకి పార్లమెంట్ అసెంబ్లీ సీట్కి తీసుకెళ్ళిచ్చి గెలిపించుకొని వాళ్ళకి తీసుకెళ్ళి రాజ్యసభలకు పంపించి పార్లమెంట్ సంపాదించి పేదవాడైనా నీతిగా నిజాయితీగా పార్టీ కోసం ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంటుకి అసెంబ్లీకి పంపించి అత్యున్నతమైన స్థానంలో కూర్చోటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని చూసుకోండి గుడివాడలో సీటు రెండు వందల కోట్ల రూపాయలకి అమ్మేశాడు వాడేవాడో ఎన్ఆర్ఐ గుడివాడకు సంబంధం లేదు వాడు వెళ్ళిపోయేప్పుడు ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళు అయింది వాడిని తీసుకొచ్చి రెండు వందల కోట్ల రూపాయలకి యాభై కోట్ల రూపాయలు ఫండు కోటి నూట యాభై కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు పెడతానంటే అమ్మేసినటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇచ్చే వాళ్ళకి రాజ్యసభలో పంపిస్తాడు డబ్బులు ఇచ్చే వాళ్ళకి అసెంబ్లీకి పంపిస్తాడు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళకి పార్లమెంటుకి పంపిస్తాడు సురేష్ లాంటి నిరుపేదల్ని చిన్న కుటుంబాల్లో పుట్టినటువంటి వ్యక్తుల్ని పార్లమెంట్ అసెంబ్లీకి మంత్రులుగా ఆయన కేబినెట్ లో తీసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు దీంతో చెప్పేటువంటి ఉద్దేశం పేదల పక్షాన ఎస్సీల పక్షాన బీసీల పక్షాన ఎస్టీల పక్షాన మైనార్టీల పక్షాన నిరుపేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి ఉంటే డబ్బు ఉన్నటువంటి కోటేశ్వరులను తెచ్చుకుని ప్లీజ్ సబ్స్క్రైబ్